Hello friends, welcome back to our channel. Friends, మనం రోజు మనం వెళ్లే దారిలోనే బయట రోడ్లపైన అనేక ప్రాణులను, అంటే కుక్కలు, పిల్లులు, ఇటువంటి ప్రాణులను చూస్తూనే ఉంటాం. అవి ఒక్కోసారి ఆహారం లేక మన వైపు జాలిగా చూస్తుంటాయి. కానీ మనం అవేమీ పట్టించుకోం. కానీ కొన్ని కొన్ని వైరల్ అయిన ఫొటోస్, వీడియోలు చూస్తూ ఉండటం, కొందరు వాటిని ఆహారం వేసవి కాలంలో నీళ్లు పెడుతూ ఉంటారు. నిజంగా మనం చేయలేని పని వాళ్ళు చేస్తున్నందుకు వాళ్లకు సెల్యూట్ అయినా మనం చేయాల్సిందే. అయితే అలాంటి ఒక మూగజీవి తన చురుకుదనంతో రోజు డబ్బును సంపాదిస్తోంది. ఆ డబ్బును అలాంటి మరికొన్ని మూగజీవుల ఆకలి తీర్చడానికి సహాయపడుతుంది. అలాంటి మూగజీవి అయిన రాబిన్హుడ్ క్యాట్, ఇది ఒక పిల్లి. మరి ఆ చురుకైన పిల్లి పూర్తి విశేషాలు నేడు తెలుసుకుందాం. ఆ పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకుండా ఉంటే వెంటనే ఒక లైక్ చేసి ఇలాంటి కొత్త జెన్యూన్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే పిల్లులు చాలా సోమరితనం అని వాటి గురించి చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం. ఆమె కేవలం తిని పడుకుంటుంది అని అంటారు. అయితే రోజంతా పనిచేసే, డబ్బులు సంపాదించే అలాంటి పిల్లిని ఈ రోజు మీకు పరిచయం చేయబోతున్నాం. ఈ పిల్లి పేరు సర్ వైన్స్ ఏ లా. ఇది తుల్సాలోని మార్కెటింగ్ సంస్థ అయిన గురుస్తు కార్యాలయంలో నివసించే రెస్క్యూ క్యాట్. ఆ రెస్క్యూ కంపెనీ యొక్క యజమాని మెక్ డానియల్ రోజు ఆఫీస్కు వెళ్లి వచ్చే సమయానికి అక్కడ డోర్ వద్ద పిల్లి ఉండేది. దాని వద్ద అనేక నోట్ల కాగితాలు ఉండేవి. అలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు ఇదే పరిస్థితి. అసలు ఈ డబ్బు ఎక్కడిది అని అడుగుదామంటే అది మూగజీవి. దాంతో అతను ఆ డోర్ వద్ద ఒక సీసీ కెమెరాను ఫిట్ చేశాడు. అయితే ఆ రోజు కూడా అక్కడి మూగ జీవులకు ఫుడ్ పెట్టి అతను తన వర్క్ కోసం బయటకు వెళ్ళిపోయాడు. అలానే వచ్చేసరికి అక్కడ మళ్ళీ పిల్లి, దాని వద్ద నోట్ల కాగితాలు ఉన్నాయి. వెంటనే వెళ్లి సీసీటీవీ ఫుటేజ్ లో చెక్ చేయగా ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లి చురుకుదనాన్ని చూసి మురిసిపోయాడు. ఇంతకు విషయం ఏంటంటే ఆ డోర్ ఒక ట్రాన్స్ప్లాంట్ అద్దంతో ఉన్న డోర్. ఆ డోర్ లోపల ఉన్న పిల్లి ఆటలాడుతూ బయట వేరే వాళ్ళను చూస్తూ దాని చురుకుతనంతో అట్రాక్ట్ చేస్తుంది. వారు దాని వద్దకు వచ్చి హాయ్ చెప్పేవారు. అయితే ఆ డోర్కు ఒక పేపర్ లోపలికి వెళ్లేంత ఖాళీ ఉంటుంది. అందులోంచి దాంతో ఆడుకోవడానికి ఒక నోటు అందులో పెడుతున్నారు. అది మనం ఆదుకునే పప్పీ హౌస్ లా వెంటనే ఆ కాగితాన్ని ఎగిరి మరీ పట్టుకుని లాగేసుకుంటుంది. అలా ఒక్కరు చేయగా అది చూసి మరొకరు, అలా రోజు వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు దాన్ని ఒక ఆటలు ఆడుతూ తమకు తోచిన నోట్లతో ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఇది గమనించిన మెక్ డానియల్ అది కష్టపడిన సొమ్ము వారికే ఉపయోగించాలని మరికొన్ని మూగ ప్రాణులకు ఆ డబ్బుతో ఫుడ్ పెడుతున్నారు. ఇప్పుడు అది దాని దినచర్యగా మారిపోయిందంట. మెక్ డానియల్ బయటకు వెళ్ళగానే దాని డ్యూటీ అది ఎక్కి చక్కగా ఆడుకుని డబ్బులిచ్చిన వాళ్లను దాని స్టైల్లో ఎంటర్టైన్ చేస్తోంది. మిగిలిన ప్రాణులకు ఫుడ్ పెడుతోంది. ఏమీ తెలియని మూగజీవి వేరే వాళ్ళ ఆకలి తీర్చడం కోసం దానికి తెలియకుండానే అంత చేస్తుంటే మనం కనీసం వాటికి ఒక ముద్ద అన్నం కూడా పెట్టలేం. ఆలోచించండి. వేసవి కాలంలో పక్షులకు, జంతువులకు నీళ్లు పెట్టడం లాంటివి చేసి మీరు కూడా దయాద్ర హృదయులు అవ్వండి. ఇది ఫ్రెండ్స్, చూసారుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.